Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానికం 5 ఏళ్లుగా ఏప్రిల్ ఫుల్ అవుతూనే ఉన్నారా అంటే, నిన్న ఏప్రిల్ 1 కదా, సోషల్ మీడియాలో మొత్తం మీమ్స్, ట్రోలింగ్ అన్నీ ఇవే. నేను వాడిని ఏప్రిల్ ఫుల్ చేశానంటే నువ్వు అక్కడనే చేసావు, జగన్ 5 కోట్ల మందికి పైన ఉంటే ఆంధ్రలో 5 ఏళ్ళుగా ఏప్రిల్ ఫుల్ చేస్తూనే ఉన్నాడు అని చెప్పేసి అన్నారు. ఏం మాట్లాడుతున్నారా వీళ్ళు అని చెప్పేసి అనుకుంటే అప్పుడు వాళ్ళు కూడా వన్ బై వన్ పెడుతున్నారు. పోలవరం కంప్లీట్ చేస్తాన్నాడు, చేశాడా? లేదు. రాజు అద్భుతంగా నిర్మిస్తాన్నాడు, చేశాడా? లేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నాడు, ఇచ్చాడా? లేదు. 5 ఏళ్ళుగా వరుసకి ఇవన్నీ. ఓకే, మెగా డిఎస్ ఇస్తాన్నారు, ఇచ్చారా? లేదు. ఎవ్రీ ఇయర్ డిఎస్ ఇస్తున్నారు, ఇచ్చారా? లేదు. అసలు ఒక డిఎస్ కూడా లేదు ఈ 5 ఏళ్ళలో. కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాను, తగ్గించారా? లేదు. బస్ ఛార్జీలు తగ్గిస్తాను, తగ్గించారా? లేదు. ఇవి కాక చెత్త పనులు, ఇంకా ఆ పనులు ఈ పనులు, సరే అవి తర్వాత మాట్లాడదాం. అండ్ ముఖ్యమైనదండి ఎంప్లాయీస్ సంబంధించి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తీసుకొస్తాను వారంలో ఉందా? లేదు. సో ఇవన్నీ చూస్తూ ఉన్నామే, ఆంధ్రులమైనటువంటి మేము స్టిల్ జగన్ నమ్ముతూ ఉన్నామే, మేమంతా ఏప్రిల్ ఫుల్స్ అయ్యా, 5 ఏళ్ళగా అవుతూనే ఉన్నామయ్యా అని చెప్పేసి ఓపెన్ కొంతమంది ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఒక ఆంధ్రుడిని అయినటువంటి నేను జగన్ నుండి పరిపాలనకు సంబంధించి బయట అంతా మాట్లాడుతుంటే సిగ్గుపడుతూ ఉన్నా. ఇంత వర్స్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇంతవరకు నేను చూడలేదు. అండ్ ఇటువంటి పరిపాలకుడిని ఇక భవిష్యత్తులో చూడాలని అనుకోవటం లేదు. అన్నింటికి మించి స్టిల్ ఆయనకు వంతపాడేవాళ్ళు, ఆయన వెనకేసుకొచ్చేవాళ్ళు, ఆయన ఏదో చేశాడని చెప్పేసి నమ్మేటోళ్ళు ఉన్నారే, వాళ్ళని చూసి నిజంగా సిగ్గుపడుతూ ఉన్నా, బాధపడుతూ ఉన్నా. ఇటువంటి వాళ్ళని ఎలా గెలిపిస్తున్నారు? సరే, ఒక ఛాన్స్ అని గెలిపించారు కదా, ఇప్పుడైనా సరే రియలైజ్ అవ్వండి బాబు అంటే రియలైజ్ అవ్వకపోగా పచ్చ మీడియా అంటూ, పచ్చకుక్కలు అంటూ, టీడీపీ నీకు ఎంత ఇచ్చారంటే అంత ఇచ్చారంటూ హడావుడి చేస్తున్న వాళ్ళు చూసి నిజంగా బాధేస్తుంది, సిగ్గేస్తుంది. నిజంగానే ఎవ్రీ డే ఏప్రిల్ ఫుల్ అవుతూనే ఉన్నాం ఈ జగన్ మాటలు విని విని విని. స్టిల్ నేను నిన్న కూడా చెప్పా, ఈ వాలంటీర్లకు సంబంధించి పింఛన్లకు సంబంధించి ఇష్యూ ఏదైతే ఉందో అసలు సమస్య లేదు అక్కడ అని చెప్పేసి, ఇవి దానిని కూడా నిన్న ఈరోజు బ్రహ్మాండంగా వాడేసుకున్నారు ఈ వైసీపీలు, జగన్ వాళ్ళు. ట్విస్ట్ ఏంద్రయ్య అంటే ఆల్రెడీ కొద్దిగా క్రితం క్లియర్గా వాళ్ళ యొక్క సాక్షి పేపర్లోనే ఏప్రిల్ 3 నుంచి పింఛన్ల పంపిణీ అని చెప్పేసి వాళ్ళు రాస్తున్నారు. అంటే డబ్బులు లేవు. ఎందుకు లేవంటే మొన్న కొంతమంది హఠావుడిగా బినా అంటారు బిల్స్ కొంతమంది చెల్లించున్నారు. ఏం బిల్స్ ఏంటంటే కాంట్రాక్ట్కి సంబంధించినవి. అది కూడా ఎవరు అంటే గతంలో టీడీపీ హయాంలో ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ అన్నట్టుగా ఉండేది. That means bills అయిపోయినాయి, పని అయిపోయింది, బిల్స్ పెట్టారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చేయాలి. ఇప్పుడు అలా కాదు, చాలామంది బిల్స్ పెండింగ్ పెట్టి ఎవరైతే వైసీపీ వాళ్ళకి సంబంధించి క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి బిల్స్ వెళ్ళిపోయినాయట. అంటే ఈ పింఛన్లకు సంబంధించిన డబ్బు ఏదైతే ఉందో ముందు అటు వెళ్ళిపోయింది, ఈ పింఛన్లు ఇవ్వడానికి డబ్బు లేదు. ఇవన్నీ కూడా మీకు అక్కర్లేదు, జగనే మీకు కావాలి. వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించేసి ఎవరు చంపారు ఏందని చెప్పేసి సిబిఐ చార్జ్ అన్ని డీటెయిల్స్ ఉన్నా మరలా ఎవరు చంపారట ఆ దేవుడి అని చెప్పేసి ఈ జగన్ రెడ్డి చెప్తుంటే వింటారు, నమ్ముతారు, ఓట్లు వేస్తామని అంటారు. ఏప్రిల్ ఫూల్ అవ్వడం అనేది మాకు అలవాటు అయిపోయింది, జగన్ ఏం చెప్తే మేము చేయడం రెడీ అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు.
ఫీలింగ్ అసలు ఎంత అంటే అసలు ఇటువంటి వాళ్ళ నా ఆంధ్రప్రదేశ్లో ఉంది ఈరోజు అని చెప్పి నాకు భలే బాధేస్తుంది అండ్ జాలేస్తుంది.